ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. చైత్రమాసం అతి త్వరలో ఉన్నది. ఉగాది నుండి చైత్రమాసం ప్రారంభము, వసంత ఋతువు. ఇది సాధనలో చాలా ఉత్కృష్ట మాసం చైత్రమాసం. ఈ చైత్రము, కార్తీకము, మాఘము ఇవి చాలా పవిత్రమైనటువంటి మాసాలు, అనుష్ఠానానికి యోగ్యమైనటువంటివిగా మనకు తెలియచేస్తున్నారు. అందులో చైత్రమాసంలో ఈ నవరాత్రులు కూడా రామానుష్ఠానం చేస్తారు. రామాయణ కథాశ్రవణమైతేనేమి, రామమంత్ర జపమైతేనేమి ఇత్యాదివి అనేకమైనటువంటివి రామ సంబంధమైనటువంటి అనుష్ఠానాలు చేస్తారు ఈ చైత్రమాసంలో. ఇక్కడ ఒక ప్రశ్న, నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరూ కూడా రాముణ్ణి విమర్శించటం ఎక్కువైపోయింది. చూడండి, మనలో ఎన్నో దుర్గుణాలు ఉంటాయి. అలాగే మనకు ధర్మం అంటే ఏం తెలీదు, అధర్మం ఎక్కువ తెలుసు. అసలు అధర్మం అంటే కూడా తెలియదు. ఇప్పుడు ధర్మమే తెలియనటువంటి వాడికి అధర్మం ఉంది అంటే ధర్మాధర్మ విచక్షణ లేనటువంటి జీవితం మనం గడుపుతున్నాం. మనది కేవలము ఆహారాన్వేషణ, ధనాన్వేషణ, ఉదర పోషణ, ఇవి తప్పితే మనకు వేరే తెలీదు. అసత్యం, నిద్ర లేచింది మొదలు అసత్యంతోనే బ్రతికేటటువంటి ఈ జిహ్వ రాముణ్ణి విమర్శించేటటువంటి స్థాయి మంది ఒకసారి ఆలోచించండి. మనలో ప్రవర్తన లేదు. విమర్శిస్తే మహామేధావి అనుకుంటారనే భ్రమలో విమర్శలు బయలుదేరుతున్నాయి. అన్యమతాలు విమర్శిస్తుంటే అదొక తీరు, ఉన్న మతస్థులే నాస్తికవాదంతో ప్రశ్నిస్తుంటారు. వాళ్ళు రామాయణాన్ని చదవరు, భారతాన్ని చదవరు, శాస్త్ర పరిజ్ఞానం లేదు, సనాతన ధర్మానికి సంబంధించినటువంటి గ్రంథములను వారు చూచి కూడా ఉండరు. చూచి చదివినా అర్థం కానటువంటి స్థితిలో ఉన్న మనము దేవీ దేవతలను విమర్శించటం, ముఖ్యంగా రాముణ్ణి అలాంటి వాడు ఇలాంటి వాడు, ఎందుకంటే మా నోటితో మేము చెప్పమని. కనుక రామాయణంలో రాముడు దేవుడని ఎక్కడైనా వ్రాసి ఉందా? అసలు రాముడు దేవుడా? ఆయన ఒక మానవుడు. మహాపండితులు కూడా చెప్తున్నారు, ప్రవచనకర్తలు కూడా చెప్తున్నారు ఆయన ఒక సామాన్య మానవుడు అని.
దీన్ని చూచి ఏం చేయాలో అర్థం కాదు. సరే, 10 మంది అయినా అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో రామాయణంలో కొన్ని విషయాలు మీకు నేను తెలియజేయాలనుకుంటున్నాను. ఇది రామాయణము, వాల్మీకి రామాయణము, బాలకాండ 15వ సర్గ. ఇక్కడ కొన్ని మంత్రాలు ఉన్నాయి. 15 సర్గంతా కూడా మీకు ఒక 33 మంత్రాలు ఉంటాయి. మీరు పరిశీలించి చూసుకోవచ్చు. పెద్ద సర్గేం కాదు ఇది. పుత్రకామేష్టి వ్రతం చేస్తున్నటువంటి వాడు, అశ్వమేధయాగం చేస్తున్నటువంటి దశరథ మహారాజు యొక్క ఆ యజ్ఞ వేదికకి అనేకమైన దేవీ దేవతలు రావటం జరుగుతుంది. అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఉపస్థితులై ఉంటారు. వారు సూక్ష్మస్వరూపులు. నువ్వు ఏదైనా పవిత్రంగా యజ్ఞం చేస్తే నువ్వు ఇచ్చేటటువంటి ఆ ఆహుతులను స్వీకరించటానికి తప్పకుండా వస్తారు. యజ్ఞంలో దేవతాహ్వానం కోసంగా దర్భలు పరిచి సిద్ధం చేస్తారు దేవతా ఆహ్వానం కోసంగా. అలాంటి పవిత్ర యజ్ఞాలు లేవు మనకు. ఏదో రాళ్ళు పెట్టాము, అంత కర్పూరం వేసాము, తీసుకొచ్చినటువంటి బజార్లో నెయ్యి వేసి పోయటమే యజ్ఞం అనుకునేటటువంటి రోజుల్లో మనం గడుపుతున్నాం. పవిత్ర యజ్ఞాలు మనం చూచింది లేదు ఈ కలియుగంలో. అవి చేసేటటువంటి మహాత్ములకు నమస్కారం. అర్థమవుతుందా? అలా యజ్ఞ వేదిక దగ్గరికి కూర్చున్నటువంటి వారందరూ ఆ దేవతల మధ్య ఒక చర్చ జరుగుతుంది. ఏమిటది? తపోబలం అంటే వరగర్వంతో రెచ్చిపోతున్నటువంటి రావణాసురుణ్ణి సంహరించటం ఎలా అని వారి మధ్య చర్చ. ఇక్కడ చెప్తున్నాడు, వాళ్ళు అనుకుంటున్నారు మహావిష్ణువు అంటారు స్వయంగా. ఏమని? త్వాం నియోక్ష్యామహే విష్ణో లోకానాం హితకామ్యయాం రాజ్ఞో దశరథస్యాత్వాం అయోధ్యాధిపతేః ప్రభో ధర్మజ్ఞస్య వదాన్యస్య మహర్షి సమతేజసాం తస్య భార్యాసు తిన్భృషు శ్రీహ్రీకీర్త్యుపమానసు చ విష్ణో పుత్రత్వమాగశ్చ కృత్వా ఆత్మానం చతుర్విధం తత్రత్వం మానుషో భూత్వా ప్రబుద్ధం లోక సంకటం అవధ్యం దైవత్యైర్విష్ణో సమరే జహి రావణం. పూర్వము తపస్సు చేసినటువంటి రావణాసురుడికి వరమిచ్చిన ఆ వరములో వాడు మనుష్యుల చేత నేను చంపబడాలి అనేటటువంటి వరము కోరలేదు. ఎందుకని? మనుష్యుల పట్ల వాడుకున్నటువంటి ఆ భావన. కనుక ఓ మహావిష్ణువును అర్థిస్తున్నారు. ఈ యాగం చేస్తున్నటువంటి దశరథ మహారాజు యొక్క ఈ పవిత్రమైనటువంటి ముగ్గురు భార్యలు వీళ్ళు దక్షిణ యొక్క కుమారులతో సమానము, కుమార్తెలతో సమానము. కనుక ఓ మహావిష్ణువు ఇక్కడ అదే చెప్తున్నాడు, విష్ణు పుత్రాత్మమాగశ్చ కృత్వాత్మానం చతుర్విధం. ఓ మహావిష్ణువు, నీవు నాలుగు స్వరూపాలుగా వీరికి జన్మించి రావణ సంహారం చెయ్యవయ్యా మనుష్య రూపం ధరించి అని మహావిష్ణువులు వేడుకోవటం జరుగుతుంది. ఇప్పుడు చెప్పండి, రామావతారము రాముడు సాక్షాత్తు విష్ణు స్వరూపుడా మరి ఏమిటి? దానికి అంగీకరించినటువంటి మహావిష్ణువు స్వయంగానే చెప్తున్నాడు ఇక్కడ చూడండి, ఏమని? నేనే స్వయంగా ఇక్కడ ఏవం దత్వావరం దేవో దేవానాం విష్ణురాత్మవాన్ మానుషే చింతయామాసా జన్మ భూమిం అధాత్మనః. అంటే నేనే స్వయంగా స్వరూపం దాలుస్తానన్నాడు. అలాగే దశవర్ష సహస్రాణి దశవర్షా శతాని చాం వత్సామి మానుషే లోకే పాలయన్ పృథివీ మిమాం. 11,000 సంవత్సరాలు నేను భూమి యందు నివసించి భూభారాన్ని తగ్గిస్తానన్నాడు, రాక్షస సంహారం పూర్తిగా నిర్మూలిస్తానన్నాడు. కనుక ఇక్కడ చూడండి, మనకు స్వయంగానే ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఇక్కడ దశరథుని యొక్క భార్యలకు నేను నాకు నాలుగు స్వరూపములుగా రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల స్వరూపంలో నుంచి నేను నాలుగు రూపాలుగా నేను జన్మిస్తానన్న. ఈ మనకు ఈ సినిమాలు వచ్చినాయి కదండి, ఆ సినిమాల్లో మనకు చూపిస్తుంటాడు చక్రంలో నుంచి వచ్చినట్టు, గదలో నుంచి వచ్చినట్టు, ఆదిశేషుల్లో నుంచి వచ్చినట్టు. ఇవన్నీ కల్పితాలు. మహావిష్ణువు స్వయంగా చెప్పినాడు, నేనే నాలుగు రూపాలు ధరిస్తానన్నాడు. కనుక రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు వీళ్ళందరూ కూడా, ఈ నలుగురు కూడా సాక్షాత్తు మహావిష్ణువు యొక్క స్వరూపాలే అని గ్రహించాలి. ఏ వరమైతే మనుష్యుల స్వరూపంలో నేను మనుష్యుల చేత నేను చంపబడాలి అని కోరుకోలేదు కాబట్టి ధర్మమూర్తి అయి శ్రీరామచంద్రుడు మూర్తిగా అవతరించి రావణ సంహారం చేసేదానికోసంగానే ఇక్కడ మనకు సాక్షాత్తు మహావిష్ణువే రాముడుగా జన్మించినాడు. ఇంతకన్నా ఏం ప్రమాణం కావాలండి? ఇంతకన్నా ఏం ప్రమాణం కావాలి మనకు? కనుక ఆ పవిత్రమైనటువంటి రామాయణ కథను, రామాయణ తత్వాన్ని అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకొని రాముని పట్ల భక్తి విశ్వాసాలతో ఆయన ఆరాధించిన తారక మంత్రం అండి అది. కాశీక్షేత్రంలో ప్రాణత్యాగం చేసినటువంటి వాడికి స్వయంగా మహాదేవుడే తారక మంత్రాన్ని ఉపదేశం చేస్తారని వాగ్దానం చేసినాడు. మనకు అంత పవిత్రంగా తెలియజేసినారు. ఒకటా రెండా అనేకమైనటువంటి ప్రమాణాలు ఉన్నాయి. కనుక ఈ చైత్రమాసంలో రాముని యొక్క అనుగ్రహం కోసంగా ఏం చేస్తే రామానుగ్రహం లభిస్తుంది, ఏం చేస్తే మనకు జన్మరాహిత్యం కలుగుతుంది అన్న విషయాన్ని మీకు నేను తర్వాత వీడియోలో వివరిస్తాను. ఈ రెండు వీడియోలు తప్పక మీరు విని ఆనందంగా అనుష్ఠానం చేసి ఈ చైత్రమాసంలో రామానుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.